కెసిఆర్ ఏం మాట్లాడబోతున్నారు? చాలా రోజుల తర్వాత ప్రజల్లోకి గులాబీ బాస్ ఏ అంశాలను ప్రస్తావిస్తారు? రేపు వరంగల్ జిల్లాలో ఎల్కతుర్తిలో పార్టీ రజతోత్సవ సభ ఏర్పాట్లు పూర్తి, పార్కింగ్ ను 5 జోన్లుగా విభజించారు అనే ప్రధాన వార్తతో దిశ పేపర్ అయితే ప్రచురించడం జరిగింది. ఇంకా ఏం రాశారనేది మనం తెలుసుకుందాం. వరంగల్ జిల్లా ఎల్కతుర్తిలో రేపు భారీ బహిరంగ సభ నిర్వహించుతున్నారు. ఇందుకు ఇప్పటికే పెద్ద ఎత్తున ఏర్పాట్లు అయితే పూర్తయినాయని చెప్పుకోవచ్చు. సభ కోసం కెసిఆర్ ముందు నుంచే పకడ్బందీ చర్యలు అయితే తీసుకున్నాడు. ఏర్పాట్లపై నిత్యం స్థానిక లీడర్లతో సమావేశం ఏర్పాటు అవుతూ వారికి దిశానిర్దేశం అయితే చేస్తుండ్రు. ఈ బహిరంగ సభలో కెసిఆర్ ఏం మాట్లాడబోతున్నారు, ఆయన స్పీచ్ ఎలా ఉండబోతుంది, ఆయన ప్రజలకు ఎలాంటి సందేశం ఇవ్వబోతున్నారు, ప్రభుత్వంపై ఎలాంటి విమర్శలు చేస్తున్నారు, ఆయన ఒకప్పటి స్పీచ్ ని వినిపించబోతున్నారా అనేది ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఆసక్తికరంగా మారిందని అయితే మనం చెప్పుకోవచ్చు. విమర్శలు, వార్నింగ్లు, చెలక్తులు ఈ స్పీచ్ లో ఉంటాయా? కెసిఆర్ చాలా రోజుల తర్వాత ప్రజల్లోకి రానున్నారు. ఈ దాదాపు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన కాడ నుంచి ప్రజల్లోకి అయితే రాలేదు. చాలా రోజుల తర్వాత ఇప్పుడు ప్రజల్లోకి వచ్చే ప్రయత్నం రేపు చేస్తుండ్రు. రజతోత్సవ సభ 25 వసంతాలు పూర్తయిన సందర్భంగా రేపు వరంగల్ ఎల్కతుర్తిలో భారీ బహిరంగ సభనైతే నిర్వహిస్తుండు. ఆయన ఆ సభలో ఏం మాట్లాడుతుండు, ఆయన గతంలో చలోక్తులు ఉంటాయా, ప్రభుత్వం మీద ఎలాంటి విమర్శలు చేస్తాడు అనేది అయితే మనం ఈ కథనంలో తెలుసుకుందాం. స్కిప్ చేయకుండా వీడియో పూర్తి వరకు చూడండి. ఈ ఫస్ట్ టైం ఈ వీడియో మా ఛానల్ని చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మీ సపోర్ట్ కంపల్సరీ ఇవ్వండి. విమర్శలు, వార్నింగ్లు, చెలోక్తులు ఈ స్పీచ్ లో ఉంటాయా? చాలా కాలం తర్వాత కెసిఆర్ ప్రజల్లోకి రానుండు. వాస్తవానికి కెసిఆర్ స్పీచ్ అంటేనే చెలోక్తులు, వార్నింగ్లు, విమర్శలు ఇవన్నీ కెసిఆర్ స్పీచ్ లో ఉంటాయి. వాటితోనే ఆయన ప్రజల్ని కట్టిపడేస్తాడు. ఉద్యమకాలం నుంచి కెసిఆర్ ప్రెస్ మీట్ పెడుతున్నారన్నా, సభకు వస్తున్నారన్నా అందరూ టీవీల ముందు కూర్చొని పోయేవారు. అయితే తర్వాత చాలా రోజుల తర్వాత గులాబీ బాస్ ఎవరైతే అధినేత కెసిఆర్ ఉన్నాడో ఆయన సూక్తులు చెలోక్తులతో కూడిన స్పీచ్ ఇప్పటి వరకు అయితే ఇవ్వలేదు. ఈ మధ్య పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కూడా కెసిఆర్ స్పీచ్ పై ఆసక్తికర వ్యాఖ్యలు అయితే చేసిందని చెప్పుకోవచ్చు. కరోనా టైంలో కెసిఆర్ అధినేత స్పీచ్ కోసం ప్రజలు ఎంతగా ఎదురు చూసిండ్రో ఇప్పుడు అలాంటి స్పీచ్ వినబోతుందని చెప్పేసి అయితే కేటీఆర్ చెప్పిండు. దీంతో కెసిఆర్ ఏం మాట్లాడబోతుందని ప్రజల్లో మరింత ఆసక్తి అయితే నెలకొంది. బీఆర్ఎస్ 25 ఏళ్ల రజతోత్సవ సభను కెసిఆర్ ఆయుధంగా వాడబోతున్నారని అయితే తెలుస్తుంది. కేడర్లో మనోధైర్యం నింపుతూనే పార్టీకి పూర్వ వైభవం తీసుకొచ్చే ప్రయత్నం చేయబోతున్నారనేది టాక్ నడుస్తుంది. రాబోయే ఎన్నికలను ధీటుగా ఎదుర్కోవడమే లక్ష్యంగా ఆ స్పీచ్ ఉండబోతుందనేది సమాచారం. ప్రభుత్వాన్ని టార్గెట్ చేస్తాడా, ప్రజలకు భరోసా ఇస్తాడా అనేది కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఎల్కతుర్తి సభలో గులాబీ అధినేత కెసిఆర్ ప్రజలకు కీలక హామీలైతే ఇవ్వబోతున్నారని పార్టీలో గుసగుసలైతే వినపడుతున్నాయి. మరోసారి అధికారమే లక్ష్యంగా ప్రభుత్వాన్ని టార్గెట్ చేస్తూ ప్రజలకు భరోసా ఇచ్చే ప్రయత్నం చేయబోతున్నారని అయితే తెలుస్తుంది. గతంలో బీఆర్ఎస్ అమలు చేసిన పథకాలను వివరిస్తూనే వాటిని ప్రభుత్వం ఎలా తుంగలో తొక్కింది చెప్పే ప్రయత్నం చేయబోతున్నారైతే సమాచారం ఉంది. ప్రజల కోసం ప్రభుత్వంపై భవిష్యత్తులో చేపట్టే కార్యక్రమాల గురించి కూడా వివరిస్తారనేది తెలుస్తుంది. ఇప్పటికే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి 17 నెలలు గడుస్తుండడం, కావాల్సినంత సమయం ఇవ్వడంతో ఫ్యూచర్ లో తీసుకునే ఏవైతే నిర్ణయాలు ఉన్నాయో అవి ప్రజల ముందు పెట్టే ఆలోచనలో kcr ఉన్నట్టయితే తెలుస్తుంది. మొత్తానికి సభకు సంబంధించిన దాదాపు అన్ని పూర్తయిపోయినాయి. రేపు ఎల్కతుర్తిలో భారీ బహిరంగ సభ అయితే ఏర్పాటు చేస్తుండ్రు. 1200 ఎకరాల్లో సభా ప్రాంగణం అయితే పూర్తయింది. రైతుల నుంచి సేకరించారు. 1200 ఎకరాల దాని సభ కోసం రైతుల నుంచి అయితే సేకరించారు. దేశంలో ఇప్పటి వరకు ఏ పార్టీ నిర్వహించని రీతిలో ఈ సభనైతే నిర్వహించాలని చెప్పేసి పార్టీ అధినేత kcr దీన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాడు. ఆ స్థాయిలోనే ఏర్పాట్లు కూడా పూర్తి చేసిండ్రు. సభా వేదికపై దాదాపు 400 మంది కూర్చునే ఫెసిలిటీని అయితే కల్పించిండ్రు. 8 ఫీట్ల ఎత్తులో నార్త్ ఫేస్ లో సభా వేదికను అయితే ఏర్పాట్లు చేసిండ్రు. సుమారు 1000 ఎకరాల్లో 40,000 వాహనాల సామర్థ్యం, ఒక 10 లక్షల వాటర్ బాటిల్స్, 10 లక్షల మజ్జిగ ప్యాకెట్లు, 2000 మంది వాలంటీర్లు, 100 వైద్య బృందాలు, 20 అంబులెన్స్లు అందుబాటులో అయితే ఆ సభా ప్రాంగణంలో తీసుకొచ్చిండ్రు. ఈ మొత్తాన్ని అయితే ఒక 5 జోన్లుగా విభజించిండ్రు. సభకు వచ్చే వాహనాలతో పార్కింగ్ ఇబ్బందులు రాకుండా పకడ్బందీ ఏర్పాట్లు అయితే చేసిండ్రు. మొత్తం 5 జోన్లుగా విభజించి ఉమ్మడి జిల్లాల వారీగా రోడ్ మ్యాప్ అయితే సిద్ధం చేసిండ్రు. ఆ 5 జోన్లు ఏంటిది, ఆ రోడ్ మ్యాప్ ఏంటి, ఆ సభకి ఎటు నుంచి ఏ జిల్లాల వాళ్ళు ఎటు నుంచి వెళ్ళాలని అయితే ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా zone 1 Wardhannapet, Warangal west, Warangal east, Parakala, Narsampet, Mahabubabad, Dornakal, Palakurthi, Mulugu, Pinapaka ఈ ఏదైతే ఉన్నాయో అవి భద్రాచలం, అశ్వారావుపేట, కొత్తగూడెం, ఇల్లందు ఇవి జోన్ 1 కిందకు వస్తాయి. వీటికి రూట్ మ్యాప్ ఏమో Malkampalli, Gundepadu, Vangapahadu, U turn NH 163 Hasanparthy, Elkathurthi మీదుగా తీసుకుపోయి జోన్ 1 లో అయితే కలిపిండ్రు. ఈ జోన్ 2 తీసుకున్నట్టయితే ఉమ్మడి నల్గొండ, రంగారెడ్డి, హైదరాబాదు, మహబూబ్ నగర్ నియోజకవర్గాలు, ఇల్లందు, వైరా, ఖమ్మం, పాలేరు, సత్తుపల్లి, మధిర అయితే జోన్ 2 కిందకు వస్తాయి. వీటి రూట్ మ్యాప్ కూడా మనం తెలుసుకుందాం. ఖమ్మం నుంచి వచ్చే వెహికల్స్ అయితే ఏదైతే ఉన్నాయో ఆ వాహనాలకి Mumnuru, Naidupeta petrol pump, Toyota showroom, Kadipikonda bridge, Madikonda, NH 163 bypass road, toll gate, Devannapeta, Medipalli, Anantasagar parking అదైతే దాన్ని జోన్ 2లోకి వచ్చింది. ఇప్పుడు జోన్ 3 గురించి అయితే తెలుసుకుందాం. జోన్ 3 అయితే జనగామ, స్టేషన్ గన్పూర్, ఈ రెండు జోన్ 3 కింద తీసుకొచ్చారు. ఈ స్టేషన్ గన్పూర్, జనగామ అయితే ఈ రెండు స్టేషన్ గన్పూర్ జనగాము, స్టేషన్ ఘన్పూర్ జోన్ 3 కిందకు వచ్చినాయి. ధర్మసాగర్, దేవనూరు, దామెర, చింతలపల్లి ఈ పార్కింగ్ ఇక్కడైతే పార్కింగ్ ఏర్పాటు చేసిండ్రు ఆ రూట్ నుంచి. ఇక జోన్ 4కి వచ్చేసి ఉమ్మడి కరీంనగర్ నియోజకవర్గాలు మంచిర్యాల, బెల్లంపల్లి, చెన్నూరు, సిర్పూరు, ఆసిఫాబాదు, భూపాలపల్లి, పరకాలలో కొంత భాగం అయితే జోన్ 4 కిందకు వచ్చింది. ఇది కరీంనగర్, హుజూరాబాదు, కోతుల నడుమ గ్రానైట్ రోడ్ పార్కింగ్ అయితే ఏర్పాటు చేసిందని అయితే చెప్పుకోవాలి. ఇక జోన్ 5 వచ్చేసి ఉమ్మడి మెదక్, నిజామాబాద్ నియోజకవర్గాలు, అట్లనే నిర్మల్, ఆదిలాబాద్, ఖానాపూర్, బోధ్ అయితే ఇవి జోన్ 5 కిందకు వచ్చినాయి. సిద్దిపేట, మల్కనూరు, ఇందిరానగర్లో అయితే పార్కింగ్ ఆ రూట్లో అయితే పార్కింగ్ ఏర్పాటు చేసిండ్రు. దాదాపు 10 లక్షల మందితో 1200 ఎకరాల్లో పార్కింగ్ ఏర్పాటు. దేశంలో కని విని ఎరుగని రీతిలో అయితే ఈ సభ ఉండబోతుందని అయితే kcr చెప్తుండు. అట్లనే kcr ఏం మాట్లాడబోతుండు, చలోక్తులు ఉంటాయా, ప్రభుత్వం మీద విమర్శలు చేస్తున్నా, గతంలో వాళ్ళు వాళ్ళ ప్రభుత్వంలో ఏర్పాటు ఏమైతే అమలు చేసిండ్రో ఆ పథకాలన్నీ వివరించుకుంటేనే ప్రభుత్వం మీద అయితే విమర్శలు చేసే ప్రయత్నం అయితే చేస్తున్నానైతే మనకి తెలుస్తుంది. రేపు kcr ఏం మాట్లాడతాడు అనేది కూడా మనం చూద్దాం. చూస్తూనే ఉండండి Y7 news.